Sir నమస్తే సార్, మీ పేరేం పేరు సార్?
నమస్తే, రణధీర్ రెడ్డి,
రణధీర్ రెడ్డి. ఏం పని చేస్తారు సార్?
నేను legal officer.
Legal officer. చెప్పండి సార్, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి, సికింద్రాబాద్ సెగ్మెంట్ వస్తుంది గోల్నాక, మరి ఎంపీ ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు సికింద్రాబాద్ నుంచి?
అంటే పార్టీకి సంబంధించింది లేకుండా ఎవరైనా పని చేసేటోళ్ళు, మంచిగా స్పోర్ట్స్ని అప్రిషియేట్ చేసేటోళ్ళు, రికమెండ్ చేసేటోళ్ళు, ఎంకరేజ్ చేసేటోళ్ళు కావాలంతే.
ఎవరు చేస్తారు స్పోర్ట్స్? ఇప్పుడు ఉన్న ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు, దానం నాగేందర్, పద్మారావు, kishan reddy. ఈ ముగ్గురిట్లలో ఉన్న దాంట్లో అంటే కొంత ఎంకరేజ్ చేసేటోళ్ళు ఎవరు అనుకుంటారు?
అంటే ఇప్పటిదాకా పని చేయదే మనకు ఈ ఓపెన్ జిమ్ కానీ, ఆ జిమ్ కట్టించింది కానీ మన కిషన్ రెడ్డి గారే ఇనిషియేట్ తీసుకు
ఈ ఓపెన్ జిమ్, జిమ్ అంటే లోపటే ఉంటుంది
జిమ్ సామాన్
అది
ఉంటుందా?
జిమ్ ఎక్విప్మెంట్ ఉంటుంది.
ఆహా, అది తీసుకొచ్చి ఇక్కడ
ఎక్సర్సైజ్ చేసేట ఎక్సర్సైజ్
లే అది వేరే ఇది వేరే.
అది సపరేట్, ఇది సపరేట్.
చేసేట
మళ్ళీ
దానిలో డంబుల్స్ లాంటివి ఏమైనా ఉంటాయా?
అది ఎక్సర్సైజ్ చేసేస్తాం డంబుల్స్, బెంచ్ ప్రెస్
డంబుల్స్, వర్కౌట్
డంబుల్సా?
అవన్నీ ఉంటాయి.
మిషన్స్,
ఇక్కడ మాత్రం ఇది ఓపెన్ జిమ్ అనమాట. అంటే ఇది మల్టిపుల్ అందరు చేసుకోవచ్చు, అది ఉట్టి మెన్స్ కోసం
మరి అది ఓహోహో చేస్తుంటారు దాంట్లో?
చేస్తాం.
చేస్తాం.
ఆహా, ఓకే.
అక్కడ ట్రైన్ నేను ఇస్తాను.
మీద యోగా కూడా ఉంటుంది. యోగా కూడా సపరేట్.
యోగా ఎక్కడుంది?
పైన ఫస్ట్ ఫ్లోర్ యోగా,
ఫస్ట్ ఫ్లోర్లో యోగా పొద్దున ఉంటుంది,
First floor yoga
ఆహా,
ఈవినింగ్, మార్నింగ్ ఈవినింగ్ రెండు పూటలు
అది మార్నింగ్ ఉంటుంది.
అవునా?
ఉంటుంది.
two times.
Yoga కూడా నేర్పిస్తారా?
టూ టైమ్స్ ఉంటుంది.
యోగా టీచర్స్ ఉన్నారా మరి?
ఉన్నారు
ఉన్నాడు యోగా కోచ్ ఉన్నాడు.
సాయంత్రం అన్న చూసు
మీరు?
ఉన్నారు పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు యోగా కోచ్ కోచ్
ఆహా,
రైల్వే రైల్వే జాబ్ చేసి
ఎంతమంది వస్తుంటారు అందరు యోగాకు?
యోగా సాయంత్రం పన్నెండు మంది వస్తారు
పన్నెండు పద్నాలుగు మంది వస్తారు. పొద్దున ట్వంటీ మెంబర్స్ వరకు వస్తారు.
వస్తారు. ఇప్పుడు యోగాకు మంచి క్రేజ్ ఉంది కానీ కొంచెం యోగా అంటే ఇప్పుడు ఫ్రీ, అంతా ఫ్రీ,
అవును, ఎక్కడ చూసినా యోగా యోగా అంటారు. ఫ్రీ ఫ్రీగా చేస్తారా? ఇప్పుడు ఓపెన్ జిమ్ కూడా ఏమైనా డబ్బులు తీసుకుంటారా?
లేదు ఏం ఛార్జ్ లేదు, ఏం ఛార్జ్, అంతా ఫ్రీయే.
ఫ్రీ.
ఎయిటీన్ ప్లస్ ఉన్న వాళ్ళ నుంచి స్టార్ట్, అందరికి ఫ్రీ.
ఇప్పుడు ప్రధాని ఎవరైతే బాగుంటుంది అనుకుంటారు?
ప్రధాన అది చెప్పాను కదా, పని చేసే ఎవరండి ఇప్పుడు పని చేసే దాంట్లో
ఇప్పుడు kcr ఉన్నాడు, రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ.
మోడీ
kcr, రాహుల్ గాంధీ ప్రియం దానికి పనికే రారు. మిగి మిగిలింది మోడీ, వేరే వేరే ఆప్షన్ లేదు అక్కడ, ఒకటే ఆప్షన్ మంచిది కావాలంటే డెవలప్మెంట్ కోసం.
కే మిగిలిన ఆప్షన్ లేదంటారా? ఒకటే ఆప్షన్. సరే, మీరు ఓకే, మీరు మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఎక్కువ మీరు మస్తు మందితో ఇంటరాక్ట్ అవుతుంటారు, మీరు కోచ్ ఇక్కడ అందరు కోచ్ ఇంటరాక్ట్ అవుతుంటారు, ఏమనుకుంటారు జనరల్గా టాక్ ఎట్లుంది?
ఎవరిది? అవును, ఇక్కడ కోచ్ నేను అదే చెప్పాను కదా, ఇప్పుడు వేరే దాని కాంపిటీషన్ లేనప్పుడు ఒకటే అభ్యర్థి, వన్ మ్యాన్ ఆర్మీ లాగా, వేరే కాంపిటీషన్ లేదు. పిఎం కొంచెం ఆయనకి లేదు.
కొందరు రాహుల్ గాంధీ కావాలంటున్నారు, కాంగ్రెస్ రావాలంటున్నారు, మార్పు కావాలంటున్నారు. revanth reddy కూడా ఆరు గ్యారెంటీలు అమలు కావాలంటే రాహుల్ గాంధీ పీఎం కావాలి, మా ఇది మాకు రెఫరెండమ్ ఈ ఎలక్షన్స్ అంటే చెప్తున్నారు.
అదే అన్న, దేనికైనా ఇప్పుడు డాక్టర్ కావాలన్నా ఇంజనీర్ కావాలన్నా ఎంట్రన్స్ టెస్ట్ ఎట్లుంటుందో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండాలి కదా. ఈయనకు అది లేనే లేదు, అది లేదు, ఇద్దరికి లేదు.
ఎవరికి? రాహుల్ గాంధీ. ఎవరెవరికి?
మన సి మన సీఎంకి, ప్రస్తుత సీఎం revanth reddy కానీ, రాహుల్ గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, పాత kcr కానీ
మాజీ సీఎం, తాజా సీఎం.
ఎలిజిబిలిటీ లేదంటారా?
ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ లేదు. ఆ ఊహించరు ఊహించలేదు. స్టేటే తెలుసు కదా వాళ్ళ గురించి, చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం మనం.
ఏందని అంత సింపుల్గా కొట్టి పడేస్తారు? నదులకు నడక నేర్పిన వ్యక్తిని పట్టుకొని ఎలిజిబిలిటీ లేదంటే ఎట్లా?
నడక రాని వాళ్ళు మనకేం నడక నేర్పుతారు వాళ్ళు.
చెప్పాలి
ఇప్పుడు kcr నదులకే నడక నేర్పిరు అన్నారు.
అదే అంటున్నా, ఆయనకే రాదు. ఉట్టి ఏమి ఎక్కడ వెనక దోచుకుందాం వెనకేసుకుందాం అని చూసేటోళ్ళు వాళ్ళేం ఎన్నికలు. నేను వేరే వాళ్ళకి మంచి చేసేటోళ్ళు కావాలంటే ఉన్నది ఒకటే అంది, ఇంకెవరు లేరు, కాంపిటీషన్ లేదంటున్నాను.
ఇప్పుడు revanth reddy అంటుండు రాజ్యాంగం రద్దు అవుతుంది, రిజర్వేషన్లు రద్దు అవుతాయి మోడీ వస్తే, నా మాట నమ్మండి, నేను జాగ్రత్తగా చెప్తున్నా, మంచిగా చెప్తున్నా, మీ మంచిగా చెప్తున్నా అని తెలంగాణ ప్రజలకు చెప్తుండు కదా.
చెప్ప ఇప్పుడు సీఎం కాకముందు చాలా చెప్పిండు, ఒకటి కూడా అమలు కాలే. ఒకటైంది ఏదో అది బస్ ఫ్రీ ఇస్తా, అదే ఒకటైంది అది అట్లా ఆరు చెప్పిండు, ఆరు ఇట్లా తర్వాత ఏమన్నాడు, ఇక్కడ కాదు సెంట్రల్ వస్తే ఇస్తా అన్నాడు.
బస్ ఫ్రీ ఇస్తారుగా,
మరి ఆ మాట ముందే చెప్పాలి కదా, ఎలక్షన్ అయినాక ఏమైందా? మరి అది డిఫరెన్స్ అనమాట. ఒక మంచి పిఎం పని చేస్తే మా సీఎంకి, పని చేయని సీఎం
క్రెడిబిలిటీ పోయిందా?
ఏం లేదు, ఆ నమ్మకం అనేది పోయింది కదా ఎక్కడ చుట్టూ. అందుకే అది ఆ నమ్మకం లేదు, అదే అన్న ఎలిజిబిలిటీ లేదు, ఆ క్రైటీరియా లేదు.
ఇంకా కొన్ని ఇంకా నెక్స్ట్ సార్కి ఉంటుందా మరి?
ఏది
నెక్స్ట్ సార్ రాహుల్ గాంధీకి కానీ kcr కానీ
లేదు వాళ్ళకి లే అదేనా లోపల నుంచి ఇన్డెవలప్డ్ ఇప్పుడు వచ్చే ఇది కాదు, అది లోపల ఇన్బిల్ట్ రావాలి, అది లేనే లేదు.
లోపల.
అది
ఇప్పుడు రాజ్యాంగం రద్దు అవుతుంది అంటారు, మీకు భయం లేదా?
రాజ్యాంగం ఎందుకు రద్దు అయింది? ఎవరి చేత రాజ్యాంగం రద్దు చేసే ఎవరికి హక్కే లేదు.
ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ రిజర్వేషన్లు అన్నీ తీసేస్తారు అంటుండు కదా.
అదే నేను రాజ్యాంగం రద్దు, ఇప్పుడు రాజ్యాంగంలో ఏమేమి కాలేదు ఈ అరవై ఏళ్ళలో డెబ్బై ఏళ్ళలో ఎవరు పట్టించుకురా? అప్పుడు ఎవరు పట్టించుకోలే. మళ్ళీ ఇప్పుడు ఎందుకు రద్దు అవుతుంది? కాదు, రద్దు అయ్యే పరిస్థితి ప్రసక్తే లేదు.
మరి ఎందుకు revanth reddy ఎందుకు చెప్తుండు సీఎం అయినా?
అది ఉట్టి పుకారు, ఉట్టి పుకార్లు. అదే అదే అన్న పుకార్లు, ఆయనకి ఏమొచ్చి అది చెప్పడం వచ్చేది ఒకటే వచ్చు కదా.
పాకిస్తానే బాగుంది భారతదేశం కంటే అంటుండు.
పోలే కదా ఎప్పుడు, అలా పోతే తెలుస్తుంది, పోతే తెలుస్తుంది అది.
ఫైవ్ ఇయర్స్ నుండి చూడు మంచిగా తెలుస్తుంది.
ఓ ఐదు రోజులు ఉంటే చాలు.
మీరు విన్నారా పాకిస్తానే బాగుంటుంది అన్నది?
లేదు లేదు,
మీరు విన్నారా పాకిస్తాన్? మీరు మీరు చెప్పండి నాని, మీ పేరేం పేరు?
అరు
అరుణ్, చెప్పండి, దేశానికి ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
మోదీ.
ఎందుకు మోడీ?
మోదీ అని మోదీ కదా మనకు సపోర్ట్ చేసేది మంచిగా.
revanth reddy నాకు సపోర్ట్ చేయరు అంటుండు కదా.
ఆ?
revanth reddy నేను సీఎంను సీఎంను నేను నా నేను చెప్పినట్టు వినాలా మీరు అంటుండు.
ఆ. ఫస్ట్ ఇప్పుడు అదైంది, ఇప్పుడు అయ్యిండు కదా, ఇప్పుడు ఏపీ ఇప్పుడు చేస్తే నెక్స్ట్ టైం ఇక చూపిస్తాను.
ఇప్పుడు
నూట ఇరవై ఐదు దేశాలుంటే ఈ దేశం ఆకలి ఇండెక్స్ లో నూట పదకొండవ స్థానంలో ఉంది.
ఒక్క నిమిషం అన్న, వినండి అన్న మీరు.
నిజంగా నరేంద్ర మోడీ గారు సిగ్గుతో తల వంచుకోవాలి. పాకిస్తాన్, బంగ్లాదేశ్ కంటే భారతదేశం వెనుకబడ్డది. ఇంత దరిద్రం దేశంలో తాండవిస్తుంటే మతం ముసుగులో రాజకీయ ప్రయోజనం కోసం ప్రయత్నం చేయడం ఇది మంచిదా? ఒకటే దయ్యం పట్టినట్టు పట్టింది బీజేపీ వాళ్ళకు. జై శ్రీరామ్ అనాలంట, బూతులో ఓట్లు పడాలంట, ఎత్తిన జెండా దించకు, ఇచ్చిన పైసలు వంచకు అన్నట్టు తయారైంది వీళ్ళు. ఏంది ఇది అని నేను అడుగుతున్నా. రాముడు పేరు మీద ఎంతకాలం రాజకీయ
ఇప్పుడు పాకిస్తాన్ కంటే వెనుకబడ్డ రెండు ఇష్యూస్ ఉన్నాయి. పాకిస్తాన్ కంటే వెనుకబడ్డది, తర్వాత రాముడి పేరు మీద కొట్లాడుతారు. ఇప్పుడు పా
సరే, పాకిస్తాన్ కంటే దేంట్లో వెనుకబడ్డది?
ఆకలి సూచనలట.
ఇప్పుడు వాళ్ళు కొట్టుకొని తింటారు, మన దగ్గర ఆ పరిస్థితి లేదు కదా. ఆ పరిస్థితి మన దగ్గర ఉందా?
ఎక్కడ ఉంది ఫుడ్?
అక్కడ
కాదు, పాకిస్తాన్
వాళ్ళే తినడానికి కొట్టుకొని వస్తున్నారు.
పాకిస్తానే బాగుంది, ఇండియా వెనుక, భారతదేశం వెనుకబడ్డది, నరేంద్ర మోడీ సిగ్గుపడాలి అంటుండు revanth reddy.
అది చెప్ అది ఆహా, కా సరే, ఇప్పుడు ఆయన ఇండియా, revanth reddy ఇండియన్,
చెప్పనికి
అవును.
ఇండియన్నే ఇండియనే ఇండియాని ఇట్లా తక్కువ చేసి మాట్లాడచ్చా?
ఇండియన్ని హైలైట్స్ చేయాలి.
తక్కువ చేసి మాట్లాడకూడదు కదా.
ఆకలి ఇండెక్స్లోనట, అంటే ఆకలి అంటే
ఆ, అవును సరే అంటున్నారు కదా, పాకిస్తాన్లో బాగుందా? పాకిస్తాన్లోనే ఎక్కువ ఉందని ప్రూఫ్ ఉందా?
ఆయన అంటుండదు సూచికను నూట ఇరవై ఐదు దేశాలట సర్వే చేసిరట.
ఆహా, అంటు అంటే
ఈయన చెప్తుండు నూట ఇరవై ఐదు దేశాలు అయితే మనది నూట పదకొండు స్థానంలో ఉంది, సిగ్గుపడాలి నరేంద్ర మోడీ, పాకిస్తాన్ బంగ్లాదేశ్ కంటే వెనుకబడదు అంటారు. మీరు మీరు
ఆహా, కా అలా అంటే ఇప్పుడు మేము కూడా చెప్తాం ఇదంతా మాదే, గవర్నమెంట్ది కాదు మాదే ఇదంతా, ఈ గ్రౌండ్ నాదే, నా పేరు పైనే ఉంది. అయిపోయిందా?
అంటే
కాలేదు కదా. మాట చెప్పినంత మాత్రం అయిపోదు కదా.
ఇప్పుడు revanth reddy మాట నమ్మరా మీరు?
నమ్మచ్చు నమ్మొద్దు అని కాదు నేను అంటూ, వెనకబడ్డదని చెప్పి ప్రూఫ్ ఉందా? ప్రూఫ్ ఉంటే నమ్ముతాం, ప్రూఫ్ లేదు కదా.
ఇక్కడ ఆయన చెప్పింది ఏంటంటే ఇక్కడ ఆకలితో అందరు అలమటిస్తారు, పాకిస్తాన్లో బాగుంది అంటుండు. అదే ఆయన మాటనే ప్రూఫ్, ఇంకేంది.
అది ప్రూఫ్ కాదు కదా.
బేస్ కావాలి, ఏం బేస్ లేకుండా
అది చె- చెప్తాం, మాటలు చెప్పమంటే చెప్తాం మేము కూడా.
మీరు విన్నారు కదా ఇప్పుడు, నేనైతే ఇది ఎడిట్ చేసింది కాదు.
ఇప్పుడు అదే విన్నాను, ఆ వీడియో విన్నాను కాదు వీడియో విన్నాను.
కాదు సార్.
ఇప్పుడు వీడియోలో పాకిస్తాన్ భారతదేశం కూడా మంచిగా ఉంది. దేంట్లో మంచిగా ఉంది? అక్కడ పాపులేషన్ ఎంత, మన పాపులేషన్ ఎంత, అది తెలుసా?
ఎంత?
తెలియదు. మన అక్కడ ఎకానమీ ఎంత ఉంది, పాకిస్తాన్ ఎకానమీ ఏ ఏ స్టేజ్లో ఉంది తెలుసా? తెలియదు. అయినా ఏం సర్వే చేసిర్రు?
ఇండియా ఎంత డెవలప్ అయింది.